హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. Mumbai Indians versus Chennai Super Kings మధ్య మ్యాచ్లో ముంబై ఇండియన్స్ మరొకసారి సెంటిమెంట్ని రిపీట్ చేసిందని చెప్పుకోవచ్చు. థర్టీన్ ఇయర్స్ నుంచి ఒకటే sentiment. First matches first three four మ్యాచెస్లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ కంబ్యాక్ ఇవ్వడం అదే జరిగింది. ఈరోజు కూడా ఫస్ట్ మ్యాచ్లో ఓడిపోయింది. సో ఫోర్ వికెట్స్ తేడాతో చెన్నై సూపర్ కింగ్స్ ఘనమైన విజయాన్ని సాధించి పాయింట్ టేబుల్స్ని తెరుచుకుంది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న సిఎస్కే స్టార్టింగ్లో రోహిత్ శర్మ వికెట్ సంపాదించిన ఖలీల్ అహ్మద్ని ప్రయోగించి అనుకున్న ఫలితాన్ని రాబట్టారు. ఆ తర్వాత నమన్దీప్తో కలిసి సూర్యకుమార్ యాదవ్ కొంత పార్ట్నర్షిప్ నెలకొల్పినా కానీ అది పార్ట్నర్షిప్గా మారలేదని చెప్పుకోవచ్చు, అంతగా బలపడలేదని చెప్పుకోవచ్చు. సో థర్టీన్ రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత will jacks రావడం, will jacks కూడా ఎన్నో అంచనాలు పెట్టుకున్న will jacks తను కూడా నిరాశపరచడం లెవెన్ రన్స్ వేసి. అయితే సూర్యకుమార్ యాదవ్ తిలక్ వర్మ ఇద్దరు కలిసి కొంత పార్ట్నర్షిప్ నెలకొల్పారు. స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత సూర్యకుమార్ యాదవ్ ట్వంటీ నైన్ రన్స్ వేసి అవుట్ అవడం జరిగింది. ఫిఫ్టీ ప్లస్ పార్ట్నర్షిప్ని బ్రేక్ చేశారు. నిజంగా నూర్ అహ్మద్ చాలా కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు ముంబై ఇండియన్స్ వెన్నువిచ్చడంలో. ఆ తర్వాత ఖలీల్ అహ్మద్ పాత్ర కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ అవుట్ అయిన తర్వాత కొంత పార్ట్నర్షిప్స్ అనేవి ఏమీ లేవు, వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళిపోతున్నారు. తిలక్ వర్మ థర్టీ వన్ రన్స్ వేసాడు. కానీ నమన్దీర్ నమన్దీర్ కొన్ని రన్స్ కాంట్రిబ్యూట్ చేశాడు దీపక్ చహర్తో కలిసి. కానీ నమన్దీర్ ఎక్కువసేపు నిలబడలేకపోయాడు, థర్టీన్ రన్స్ అలా చేసి వెళ్ళిపోయాడు. కానీ ముంబై రెస్పెక్టబుల్ స్కోర్కి రీచ్ అయింది అంటే లాస్ట్లో దీపక్ చహర్ వల్లే అని చెప్పుకోవచ్చు. One hundred and fifty five runs అయితే స్కోర్ చేసింది in twenty overs, nine wickets కోల్పోయి. So four for eighteen Noor Ahmad and three wickets వచ్చేసి ఖలీల్ అహ్మద్కి. ఆ తర్వాత నేతన్ ఎలిస్, రవి అశ్విన్ తలా ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఎంఐ సారీ సిఎస్కే మాత్రం ఎంఐ మంచి స్టార్ట్ అయితే అందుకుందని చెప్పుకోవచ్చు. కానీ ఆ స్టార్ట్ ఎంతోసేపు నిలవలేకపోయింది. రాహుల్ త్రిపాఠిని టూ రన్స్ వేసి పెవిలియన్కి పంపించిన తర్వాత స్కోర్ అప్పటికి లెవెన్. ఆ తర్వాత రుతురాజ్ గైక్వాడ్ రావడం, రచిన్ రవీంద్రతో కలిసి ఫిఫ్టీ ప్లస్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది. స్కోర్ సెవెంటీ ఎయిట్ ఉన్నప్పుడు ఫిఫ్టీ త్రీ రన్స్ వేసి బిగ్ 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 వికెట్ని అయితే కోల్పోవడం జరిగింది రుతురాజ్ గైక్వాడ్ రూపంలో. విఘ్నేష్ చాలా మంచి రోల్ పోషించాడని చెప్పుకోవచ్చు. ముంబై ఇండియన్స్ క్లోజ్ కాంటెక్స్ట్ వరకు రా రాగలగడానికి మంచి ఎఫర్ట్ పెట్టాడు. With the ball, with the field impact ప్లేయర్గా వచ్చి ఇంపాక్ట్ చూపించాడని చెప్పుకోవచ్చు. బట్ అన్ఫార్చునేట్లీ లూజింగ్ సైడ్లో ఉండాల్సి వచ్చింది. సో ఆ తర్వాత మంచి రన్స్తో వెళ్తున్న తరుణంలో సిఎస్కేకి భంగపాటు అయితే ఎదురైందని చెప్పుకోవచ్చు. చాలా వరుస క్రమంలో వికెట్లు కోల్పోవటం అండ్ రన్అట్ రూపంలో వికెట్ కోల్పోవటం అన్ని చకచకా జరిగిపోయాయని చెప్పుకోవచ్చు. But one hundred and fifty two score ఉన్నప్పుడు ఆర్ జడేజా సెవెంటీన్ రన్స్ వేసి అవుట్ అవడం, కానీ ధోని రన్స్ కాంట్రిబ్యూట్ చేయకపోయినప్పటికీ వితౌట్ రన్స్తో నాట్అవుట్గా ఉన్నప్పటికీ రచిన్ రవీంద్ర ఆ పనిని పూర్తి చేశాడని చెప్పుకోవచ్చు. సిక్స్టీ ఫైవ్ రన్స్ చేశాడు. మంచి హాఫ్ సెంచరీతో కదం తొక్కి లాస్ట్ వరకు ఉన్నాడు. లాస్ట్ వరకు ఉండి చెన్నైకి అనూహ్యమైన విజయాన్ని అయితే, అపురూపమైన విజయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక ఇరు జట్ల నుంచి ఎక్స్ట్రాస్ కనుక మనం చూస్తే చెన్నై టెన్ ఎక్స్ట్రాస్ ఇవ్వగా M I three sorry five extras అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ విఘ్నేష్కి మూడు వికెట్లు రాగా అందరూ తలా ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోవడం జరిగింది. సో ఫోర్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించింది. Will jacks, ముఖ్యంగా will jacks wicket అయితే చాలా చాలా నచ్చింది నాకైతే ఇన్నింగ్స్ మొత్తంలో. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ఢిల్లీ క్యాపిటల్స్ వర్సెస్ ఎల్ఎస్జి మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop.